నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు మరియు print and electronic media సోదరులకు, యావత్ సమాజానికి కూడా తెలియజేస్తున్నాం. ఈ నెల 14న నారాయణఖేడ్ నియోజకవర్గం తడ్కల్కు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రావడం జరుగుతూ ఉంది. ఏదైతే వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీతా కార్మికులు, ఏదైతే కండరాల క్షీణత కలిగినటువంటి అన్ని రకాల పెన్షన్దారుల పెన్షన్ పెంపుకై, పెంపు సాధనకై ఈ నెల 14న సన్నాహక సదస్సును నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు హాజరు కాబోతా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే జహీరాబాద్ మరియు నారాయణఖేడ్ నియోజకవర్గాల ప్రజలు, అన్ని రకాల ప్రజలు కూడా అందరూ కూడా హాజరై ఈ విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే వృద్ధులకు 2000 నుంచి 4000 వరకు పెన్షన్ పెంచుతామని, వికలాంగులకు 4000 నుంచి 6000కు పెంచుతామని ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది. కాబట్టి ఆ పెన్షన్ల సాధించుకోవడం కోసం ప్రతి ఒక్క పెన్షన్దారులు, వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు, కండరాల క్షీణత కలిగిన అనేక అందరూ కూడా ఈ యొక్క సదస్సుకు హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని మండలాల గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా హాజరు కావాలని కోరుతా ఉన్నాం.